భారతం సభా పర్వం అధ్యాయం పంతొమ్మిది భాగం మూడు, ద్రౌపది పరాభవం. ఒకసారి దైత్యరాజు ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు, అంగీరసుని కుమారుడు సుధనుడు ఒక కన్యను పొందడానికి పరస్పరం శ్రేష్ఠుణ్ణి నేనంటే నేనని వాదులాడుకొని ప్రాణాలు పణంగా పెట్టుకుని పందెం కాశారు. ఈ వివాదాన్ని తీర్చమని వారిద్దరూ ప్రహ్లాదుని దగ్గరికే వచ్చారు. వారు, మీరు చెప్పండి, మా ఇద్దరిలో శ్రేష్ఠుడు ఎవరో అని అడిగారు. ప్రహ్లాదుడు గొప్ప చిక్కుల్లో పడ్డాడు. ఒకవైపు కొడుకు, మరి ఒకవైపు ధర్మం. ఏమీ నిర్ణయించుకోలేక అతను కశ్యపుని వద్దకు వెళ్ళి, మహానుభావ, మీకు దేవతల, అసురుల, బ్రాహ్మణుల ధర్మాలన్నీ తెలుసును. నేను ఇప్పుడు పెద్ద ధర్మ సంకటంలో చిక్కుకున్నాను. ఏదైనా ప్రశ్నకు సమాధానం ఇవ్వడం వల్ల, తెలిసి తెలిసి ఏదో రకమైన సమాధానం చెప్పడం వల్ల ఎటువంటి గతి కలుగుతుందో మీరు దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు. కశ్యప మహర్షి తెలిసి కూడా రాగద్వేషాలకు కానీ భయానికి కానీ లోనై సరైన సమాధానం చెప్పని వాడు సాక్ష్యం చెప్పడంలో వెనుకంజ వేసే సాక్షి, ఏదో ఒకటి చెప్పేసేవాడు. వీరంతా వరుణి యొక్క సహస్రపాశాల్లో చిక్కుకుంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పాశం యొక్క ముడి వీడుతుంది కాబట్టి నిజం స్పష్టంగా తెలిసిన వాడు ఆ నిజాన్ని చెప్పి తీరాలి. ఎక్కడైనా సభలో అధర్మం ధర్మాన్ని చేసేటప్పుడు అక్కడి సభ్యులు ఆ అధర్మాన్ని తొలగించకపోతే సభాసదులకు కూడా పాపం అంటుతుంది. సభలో నిందితునికి శిక్ష లభించకపోతే సభాపతికి అధర్మ ఫలంలో సగభాగం, చేయించిన వారికి నాలుగో వంతు, ఇతర సభ్యులకు నాలుగో వంతు పాపం లభిస్తుంది. నిందితునికి తగిన శిక్ష విధించబడితే సభాపతికి సదస్యులకు పాపం అంటదు. మొత్తం పాపం అంతా నిందితునికే చెందుతుంది. తెలిసి కూడా ప్రశ్నకి ధర్మ విరుద్ధంగా సమాధానం చెప్తే అతనికి ముందు వెనకల నుండి ఏడు తరాల శ్రౌత స్మార్తాది శుభకర్మలు నశించిపోతాయి. శ్రేయస్సును మోసం చేస్తే మనిషికి చాలా దుఃఖం కలుగుతుంది. అబద్ధం చెప్తే అంతకంటే దుఃఖం అనుభవించాలి. ప్రత్యక్షంగా చూసి విని జ్ఞాపకానికి తెచ్చుకొని కూడా సాక్ష్యం ఇవ్వవచ్చు. సాక్షి సత్యవాదైతే అతనికి ధర్మాధర్మాలు నశించవు అని చెప్పాడు. సభాసదులారా, కశ్యపుని మాటలు విని దైత్యరాజు ప్రహ్లాదుడు తన కొడుకుతో, నాయనా, సుధన్వుని యొక్క తండ్రి అంగీరసుడు నాకంటే శ్రేష్ఠుడు. అతడి తల్లి నీ తల్లి కంటే ఉత్తమురాలు. అతడు నీకంటే శ్రేష్ఠుడు కాబట్టి నీ ప్రాణాలకు అతడే యజమాని. నీ ప్రాణాలు కావాలనుకుంటే అతను తీయవచ్చు లేదా విడవచ్చు అని తీర్పు చెప్పాడు. ప్రహ్లాదుడు సత్యం చెప్పినందుకు సంతోషించి సుధన్వుడు, ప్రహ్లాద, నీవు పుత్ర ప్రేమకు లోబడక ధర్మానికి నిలిచావు కాబట్టి నీ కొడుకు వందేళ్లు జీవిస్తాడని నేను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. ప్రహ్లాదుడు ధర్మానికి సుస్థిరంగా కట్టుబడి ఉన్నందువల్లే మృత్యువు నుండి తన పుత్రుని, అధర్మం నుండి తన్ని రక్షించుకోగలిగాడు. సభాసదులారా, మీరు కూడా ధర్మం సత్యం తప్పకుండా ద్రౌపది యొక్క ప్రశ్నకు తగిన సమాధానం ఇవ్వండి అన్నాడు.
విదురుని మాటలు విని కూడా సభాసదుల్లో ఎవరూ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. కర్ణుడు దుశ్శాసన దాసైన ద్రౌపదిని ఇంటికి లోపలికి తీసుకువెళ్ళమన్నాడు. అతని ఆజ్ఞ రావడంతో దుశ్శాసనుడు ద్రౌపదిని ఏడవసాగాడు. ఆమె సిగ్గుతో వణికిపోతూ పాండవులను చూసి, ఇంతకుముందు అంతఃపురంలో నన్ను గాలి తాకిన పాండవులు సహించేవారు కాదు, కానీ ఇప్పుడు నిండు సభలో ఒక దురాత్ముడు నన్ను ఈడుస్తుంటే పాండవులు శాంతంగా సహించి కూర్చున్నారు. నేను కౌరవుల ఇంటి కోడల్ని, కూతురుతో సమానం. కానీ నన్ను ఈ దశలో చూసి కూడా వారు ఏమాత్రం చలించడం లేదు. కాలం తిరగబడింది. నిండు సభలో ఏడవబడుతున్నానంటే ఇంతకు మించిన దుఃఖస్థితి ఏముంది? క్షత్రియ ధర్మం ఎక్కడికి పోయింది? ధర్మపరాయణులైన స్త్రీని ఈ రీతిగా కొలువులోనికి తెచ్చి కౌరవులు తమ సనాతన ధర్మాన్ని నాశనం చేశారు. నేను పాండవుల ధర్మపత్ని, ధృష్టద్యుమ్నుని చెల్లెల్ని, కృష్ణుని దయకు పాత్రురాల్ని. అయ్యో, నేను ఇంతటి దుర్దశలోనయ్యానే. కౌరవులారా, నేను ధర్మరాజునకు భార్యను, క్షత్రియ వనితను. మీరు నన్ను దాసి అని, నా దాసి కాదు అని నా ఏది చెప్పినా చేస్తాను. కానీ ఈ దుశ్శాసనుడు కౌరవుల కీర్తికి కళంకం ఆపాదిస్తూ నన్ను ఇలా దుఃఖపెట్టడం మాత్రం భరించలేకపోతున్నాను. మీరు నన్ను గెలుచుకున్నానని అనుకుంటున్నారా లేదా? సూటిగా చెప్పండి, అలాగే చేస్తాను అన్నది. భీష్ముడు, కళ్యాణి, ధర్మం చాలా సూక్ష్మమైనది. గొప్ప గొప్ప విద్వాంసులంతో బుద్ధిమంతులు కూడా దానిలో సూక్ష్మాలు తెలుసుకోవడంలో పొరపాటు పడుతూ ఉంటారు. బలవత్తరమైన సర్వోత్కృష్టమైన ధర్మం కూడా అధర్మం విజృంభించినప్పుడు అణిగిపోతుంది. నీ ప్రశ్న చాలా సూక్ష్మమైనది, లోతైనది, చిక్కుతో కూడినది. ఎవరూ కూడా నిర్ణయించి చెప్పలేరు. ఇప్పుడు కౌరవులు లోభమోహవశులై ఉన్నారు. ఇది త్వరలోనే కురువంశ నాశనాన్ని సూచిస్తోంది. నీవు మెట్టిన కురువంశంలోని వారు అంతులేని గొప్ప దుఃఖ సమయాల్లో కూడా ధర్మ మార్గం వీడలేదు. కనుకనే నీవు ఇంతటి దుర్దశలో కూడా ధర్మాన్ని వీడకపోవడం ఈ వంశానికి తగినదిగానే ఉంది. ధర్మమర్మజ్ఞులైన ద్రోణుడు, కృపుడు మొదలైన వారు కూడా ఇప్పుడు తలలు వంచుకొని ప్రాణం లేని వారిలా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ధర్మరాజు ఈ ప్రశ్నకు సప్రమాణమైన సమాధానం ఇవ్వగలడని నేను అనుకుంటున్నాను. నీవు ఓడేవా లేదో అతనే చెప్పగలడు అన్నాడు. సభలోని వారందరూ దుర్యోధనుడికి భయపడి ద్రౌపది దుర్దశని ఆక్రందని విని కూడా ఉచితానుచితాలను గూర్చి ఏమీ చెప్పలేదు. దుర్యోధనుడు చిరునవ్వుతో ద్రౌపదిని ఉద్దేశించి, ద్రుపదరాజ తనయ, నీ ఈ ప్రశ్న నీ ఉదార స్వభావులైన పతులు భీమార్జును నకులకు సహదేవులకు కూడా తెలిసింది కదా. వారే దీనికి సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు? వారు ఇప్పుడు సభ్యులందరి ఎదుట యుధిష్ఠిరునికి నీ మీద ఏమీ అధికారం లేదని, అవన్నీ నిజం కాదని నిశ్చయించి చెప్తే నీవు ఇప్పుడే దాసిత్వం నుండి విముక్తి పొందుతావు అన్నాడు.